తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల సమరం ముగిసిన వెంటనే మరో ఎన్నికకు శంఖారావం మోగింది. రెండు వారాల వ్యవధిలోనే వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక జరగనున్నది. పల్లా రాజేశ్వర్‌రెడ్డి జనగామ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో ఆయన తన పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి రాజీనామా చేశారు. దీంతో ఇక్కడ ఉప ఎన్నిక జరగనుంది. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇప్పటికే ప్రచారాల్లో నిమగ్నమయ్యాయి. నామినేషన్ల ఉపసంహరణ ఘట్టం పూర్తవగా బరిలో మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు నిలిచారు. అయితే కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి బరిలో ఉన్నారు. పోలింగ్ కోసం అధికార యంత్రాంగం ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసింది. మే ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. దీని ఫలితాలు మాత్రం లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడిన మరుసటి రోజు జూన్ ఐదున ఉండనున్నాయి. ఈ మూడు జిల్లాల్లో పూర్తిగా నాలుగు లక్షల అరవై మూడు వేల మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. గత ఎన్నికల్లో పల్లా రాజేశ్వర్ రెడ్డికి గట్టి పోటీ ఇచ్చిన తీన్మార్ మల్లన్న స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డారు. కానీ ఈసారి మాత్రం ఆయన అధికార పార్టీ అయిన కాంగ్రెస్ నుంచి బరిలో ఉండడంతో సర్వత్రా ఆసక్తి నెలకొన్నది. చూడాలి మరి ఎవరు విజయం సాధిస్తారో, ఎవరు రన్నరప్గా నిలుస్తారో.